నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ప్రయాగ్రాజ్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి మహాకుంభమేళాలో మోనాలిసా అనే అమ్మాయి ఓవర్ నైట్ సెలబ్రిటీ అయింది. అంత ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోయి అంత పేరు తెచ్చుకున్నటువంటి ఆ అమ్మాయి సడన్గా మహాకుంభమేళా నుంచి ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది అని అందరూ అనుకున్నారు. కానీ దాని వెనుక చాలా రీజన్స్ ఉన్నాయి. మనకి తెలిసింది ఒకటి, ఆ అమ్మాయి వెంట ఫోటోల కోసం ఎగబడుతున్నారు, బిజినెస్ సరిగా చేసుకోలేకపోతుంది, అందుకే వెనక్కి వెళ్ళిపోయింది అని అనుకున్నాం. కానీ కాదు, ఇంకా తెలియని విషయాలు చాలా ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు బయటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని చూస్తే చాలా జాలేస్తుంది. అయ్యో పాపం, ఈ అమ్మాయి ఇంత బాధపడిందా, ఇన్ని ఇబ్బందులు పడిందా, వాళ్ళ కుటుంబం ఎంత నష్టపోయింది అని బాధేస్తుంది. తన పూర్తి డీటెయిల్స్ మీకు కూడా చెప్తాను. అసలు ఏం జరిగిందో చెప్తే డెఫినెట్గా మనసు కరుగుతుంది, చాలా బాధేస్తుంది. సో ఏం జరిగింది అని అంటే, నిజానికి మోనాలిసాకి 12 ఏళ్ల వయసు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ తాతయ్యలు, వాళ్ళ నాన్న వీళ్ళంతా కూడా తనకి ముందు నుంచే బ్రెయిన్ వాష్ చేస్తున్నారనమాట. ఇంకో 4 ఏళ్లలో మహాకుంభమేళా జరగబోతుంది, 144 ఏళ్ల తర్వాత ఈ మహాకుంభమేళా వస్తుంది. సో మనకి చాలా రకాల ఆర్థిక సమస్యలు ఉన్నాయి. పైగా వాళ్ళ తల్లికి ఆరోగ్యం బాగుండదనమాట, అనారోగ్యంతో బాధపడుతుంది. సో మీ అమ్మకి ట్రీట్మెంట్ చేయించాలంటే కూడా డబ్బులు లేవు కదా. సో ఈ మహాకుంభమేళాకి వెళ్ళి మనం చేసుకునే ఈ బిజినెస్ ఏదైతే ఉందో, ఈ చిన్న చిన్న పూసలు అమ్ముకునేవి, ఇవి అక్కడ కానీ అమ్ముకున్నామంటే మనకి కొంత డబ్బు వస్తుంది. ఆ డబ్బుతో మీ అమ్మకి ట్రీట్మెంట్ చేయించవచ్చు. ఆ ట్రీట్మెంట్ చేయించడంతో పాటు ఇంకొంత డబ్బు ఉంటే మనం ఇక్కడ ఇంకో చిన్న మంచి ఇల్లు కట్టుకొని ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు కొన్నాళ్ళు ఇంకా అనేసి తనకి బ్రెయిన్ వాష్ చేస్తూ ఉన్నారనమాట. సో 4 ఏళ్ల నుంచి తన మాటలు విని విని 16 ఏళ్ళు వచ్చేసరికి నిజంగా మహాకుంభమేళ రావడంతో ఆ అమ్మాయి ఇన్ని రోజుల నుంచి వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ తాతయ్యలు అందరూ చెప్పిన మాట నిజం అనుకొని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాకి వచ్చేసింది. వచ్చే ముందు కూడా వాళ్ళ తాతయ్యతో అనిందంట, తాతయ్య మీరందరూ చెప్పినట్టుగా మహాకుంభమేళా స్టార్ట్ అయింది, త్రివేణి సంగమం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నేను హ్యాపీగా అలా తిరుగుతూ పూసలు అమ్ముకొని బాగా డబ్బులు సంపాదిస్తాను, ఆ డబ్బులు తీసుకొచ్చి అమ్మకి ట్రీట్మెంట్ చేయిస్తాను అని చెప్పిందంట. కానీ కట్ చేస్తే అక్కడ ఏం జరిగింది అనేది మీకు నాకు అందరికీ తెలుసు. తన దగ్గరకు ఒక యూట్యూబర్ వెళ్ళటం, తన వీడియో తీసుకోవటం, ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వటం, ఓవర్ నైట్ సెలబ్రిటీ అయిపోవటం, ఆ తర్వాత తనను చూడటానికి అనేక మంది తను ఎక్కడుందా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ అన్ని లక్షల మంది అక్కడికి వస్తే తను ఎక్కడుందో అని వెతికి వెతికి మరీ తన దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీయించుకోవటం, ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో మనం చూసాం. ఆ టైంలో ఆ అమ్మాయిని ఇదే అవకాశంగా భావించినటువంటి ప్రయాగ్రాజ్కి చెందిన ఒక ఆవిడ బ్యూటీషియన్ తనని పిలుచుకొని తనకి మేక్ ఓవర్ కూడా చేసింది. ఆ మేక్ ఓవర్ తర్వాత ఆ అమ్మాయి న్యాచురల్ బ్యూటీ కాస్త అందంగా కనిపించినప్పటికీ కూడా కొత్త రకం రంగు వేసుకొని కనిపించినట్టుగా అనిపించింది. సో అలా జరిగిన తర్వాత ఇంకా ఆ అమ్మాయిని చూడడానికి ఎగబడ్డారు, అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టారు. ఇది మనందరికీ తెలిసిన విషయం. కానీ తెలియని ఇంకొక విషయం కూడా ఉంది. సో తను వాళ్ళందరి నుంచి తప్పించుకొని వాళ్ళ కుటుంబం అక్కడ మిగతా వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ కూడా పూసలు అమ్ముకుంటున్నారనమాట. వాళ్ళు ఏం చేశారంటే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఒక అక్కడ టెంట్లు వేసుకొని ఉన్నారు కదా, ఆ టెంట్లోకి తీసుకెళ్ళి అమ్మాయిని దాచిపెట్టేశారనమాట. ఆ టెంట్లోకి ఆ అమ్మాయి ఎక్కడుందా అని వెతికి వెతికి ఒక 9 మంది అబ్బాయిలు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, నువ్వు ఫోటో ఇస్తావా లేదా ఇప్పుడు, లేదంటే నిన్నేం చేస్తామో చూడు అని చెప్పేసి ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. తాకరాని చోట్ల తాకారు. అది పక్కనే చూస్తున్నటువంటి వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ అన్నయ్యలు వాళ్ళందరూ అక్కడి నుంచి వాళ్ళని తరిమేయాలని చూసినప్పటికీ కూడా అది వాళ్ళ వల్ల కాలేదు. బట్ ఫైనలీ పక్కనున్న వాళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళనైతే పంపించేశారు. సో ఒక ఆడపిల్లని అలా ఇబ్బంది పెట్టేసరికి వాళ్ళ ఫాదర్కి ఆ విషయం తెలిసి, ఇంకా ఈ అమ్మాయి ఇక్కడ ఉండొద్దు, ఉంటే డబ్బులు సంపాదించడం దేవుడెరుగు, కానీ ఇంకేమైనా జరిగితే ఆడపిల్ల అసలే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఉండొద్దు అని చెప్పి వెనక్కి తీసుకొచ్చాడు. వెనక్కి తీసుకెళ్ళిన తర్వాత అయినా అమ్మాయి గురించి వార్తలు తగ్గిపోయాయా, అమ్మాయిని ఇబ్బంది పెట్టడం తగ్గిపోయిందా అంటే లేదు. ఇప్పుడు ఏకంగా డీప్ ఫేక్స్. ఒకసారి ఈ ఫొటోస్ చూడండి. సో ఒక పోలీస్ ఆఫీసర్ ఈవిడ, లేదు ఒక కలెక్టర్ అని ఇలా చెప్పి అలా డీప్ ఫేక్ చేశారు అన్న ఏదో కొంత, అంటే డీప్ ఫేకే తప్పు, బట్ ఎంతో కొంత ఒక ఆఫీసర్తో పోల్చారు అని అనిపించవచ్చు. కానీ ఇక్కడ ఇంకా దారుణం. ఆ అమ్మాయి ఒక పల్లెటూరు అమ్మాయి, 16 ఏళ్ల ఆడపడుచు, చిన్న పాప, అసలు ఏమీ తెలియదు. అలాంటి ఒక అమ్మాయిని తీసుకొచ్చేసి ఒక మోడల్కి తన ఫేస్ని అటాచ్ చేసి బీచ్లో డ్యాన్స్ చేస్తున్నట్టుగా తనని చూపించటం ఎంత దారుణం. సో ఇలాంటి ఫొటోస్ కూడా ఆ అమ్మాయి విషయంలో చేశారు. ఒక ఆడపిల్ల పాపం, తనకంటూ ఒక మంచి ఇల్లు లేదు, తన తల్లి ఆరోగ్యం బాగోలేదు, చదువుకుంటుంది చిన్నగా ఏదో ఆ ఊర్లో పల్లెటూరులో ఏదో చదువుకుంటుంది. బట్ అన్నీ వదిలేసుకొని అక్కడ పూసలు అమ్ముకుంటే డబ్బులు బాగా వస్తాయి, వాటితో తన తల్లికి ట్రీట్మెంట్ చేయించవచ్చు, తను ఒక మంచి ఇల్లు కట్టుకోవచ్చు, కొన్నాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. 144 ఏళ్ల తర్వాత ఇప్పుడు వచ్చింది, దీనివల్ల తన కుటుంబం బాగుపడుతుంది అనే ఆశతో అక్కడికి వస్తే తనని ఇబ్బందులు పెట్టి వెనక్కి పంపించేసి, వెనక్కి వెళ్ళిన తర్వాత తనని ప్రశాంతంగా ఉండనిస్తున్నారా అంటే లేకుండా తన ఫొటోస్ని డీప్ ఫేక్ చేసి ఎంత ఇబ్బంది పెడుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి దాన్ని ఎలా పడితే అలా ఉపయోగించుకోవటానికి వాడుకున్నారనుకోండి, రేపు పొద్దున డెఫినెట్గా మీ ఇంటికి కూడా ఈ పరిస్థితి రావచ్చు. అప్పుడేంటి? ఒక్కసారి ఏదైనా పని చేసే ముందు ఆలోచించండి. ఒక అమ్మాయిని ఇబ్బంది పెట్టడం చాలా తప్పు. అండ్ ఇంకొకటి తెలుసా, ఆ అమ్మాయి ఏకంగా ఈ 10 రోజుల్లో 10 కోట్ల రూపాయలు సంపాదించేసింది అని వార్తలు కూడా ప్రచురించారు. You know what, ఈ విషయాన్ని ఏకంగా నేషనల్ మీడియా కూడా ప్రచారం చేసింది. నేషనల్ మీడియా తనని వెతుక్కుంటూ తన ఇంటికి వెళ్ళింది, ఇది నిజమా అని అడగటానికి. ఆ అమ్మాయి ఎంత బాధపడుతూ చెప్పింది తెలుసా, నిజంగా 10 కోట్ల రూపాయలే వస్తే నేను ఇంత చిన్నింట్లో ఉంటానా, ఈ పాటికి నేను ఎప్పుడో ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసేదాన్ని, మా అమ్మ ట్రీట్మెంట్ చేపించేదాన్ని అని చెప్పింది వాళ్ళకి. సో ఫేక్ వార్తలు రావటం అనేది ఎప్పటి నుంచో ఉంది. కానీ ఈరోజు డీప్ ఫేక్ కూడా వచ్చేసి ఆ అమ్మాయి లైఫ్ని మరో రకంగా మార్చేస్తుంది. బట్ ఏదేమైనా ఇప్పుడు తనకు ఒక సినిమా ఆఫర్ వచ్చింది. సనోజ్ మిశ్రా అనే ఒక డైరెక్టర్ తనకు ఒక సినిమా ఆఫర్ ఇచ్చాడు. ఒక మణిపూర్ సంఘటనలకి సంబంధించి, మణిపూర్ దారుణాలకి సంబంధించి ఒక సినిమా చేస్తున్నారు ఆయన, the dairy of Manipur అని చెప్పేసి. ఆ సినిమాలో మణిపూర్లో అల్లర్లకి గురైనటువంటి ఒక అమ్మాయి క్యారెక్టర్లో ఈ అమ్మాయిని చూపించబోతున్నారు. ఆయన నిజంగా జాగ్రత్తగా మీ అమ్మాయిని చూసుకుంటామని చెప్పి వాళ్ళ నాన్నకి మాట ఇచ్చి అమ్మాయిని తీసుకొని వెళ్తున్నారు ఇప్పుడు. బట్ ఆయన మాట ఇచ్చినట్టుగానే నిజంగా అమ్మాయికి యాక్టింగ్ క్లాసెస్ నేర్పించి నిజంగా సినిమా చేపించి సినిమా మంచి సక్సెస్ అయితే మాత్రం డెఫినెట్గా తనకి ప్రయాగ్రాజ్లో తను ఏదైతే బిజినెస్ చేసుకొని సంపాదించుకోవాలి అని అనుకుందో అది జరగకపోయినప్పటికీ కూడా అట్లీస్ట్ ఈ రకంగా ఆయన తన లైఫ్ బాగుపడుతుందేమో. బట్ ఏమీ తెలియని ఒక అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి, తనని మాత్రం అడ్వాంటేజ్గా తీసుకొని మరెవరైనా ఏదైనా చేస్తారేమో అన్న చిన్న భయం కూడా ఉంది. అంటే ఇది చెప్పేటప్పుడు నాకు కూడా లోపల ఏదో ఒక చిన్న భయం వేస్తుంది. పాప మా అమ్మాయి ఏమీ తెలియని పిల్ల, ఏదో ముంబైకి వెళ్తుంది, అక్కడి నుంచి ఇంకెక్కడికో వెళ్ళిపోయి సినిమా షూట్ చేస్తారు, సో ఈ అమ్మాయి ఎలా ఇదంతా ఫేస్ చేస్తుంది అని ఒక చిన్న భయం అయితే ఉంది. బట్ ఏమీ కాకూడదు, తన లైఫ్ ఇప్పటికైనా బాగుపడాలి అని మనం కూడా కోరుకుందాం. ప్రయాగ్రాజ్ పుణ్యమా అని చెప్పి ఓవర్ నైట్ సెలబ్రిటీ అయింది. బట్ తన బిజినెస్ అయితే పూర్తిగా కొలాప్స్ అయిపోయి వెనక్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ సినిమా రూపంలో ఒక అదృష్టం వరించిందేమో తెలీదు, చూడాలి. ఇది తనకి డెఫినెట్గా సక్సెస్ని ఇవ్వాలని మనం కూడా కోరుకుందాం. బట్ మిగతా వారు ఎవరైనా సరే తప్పుడు ఆలోచనలు ఉన్న వాళ్ళు దయచేసి మీ ఇంట్లో కూడా మరొక రోజు ఇలాంటి పరిస్థితి వస్తుందని ఆలోచించుకోండి. ఎవరైనా ఒక ఆడపిల్ల విషయంలో తప్పు చేయాలి అని ఆలోచించినప్పుడు మీ ఇంట్లో కూడా అక్కా చెల్లెళ్ళు ఉంటారు, అది ఒక్కసారి గుర్తుపెట్టుకొని ఇంకో తప్పు చేయాలంటే మాత్రం అసలు చేయొద్దు ప్లీజ్. అసలు నాకు ఇంకేం చెప్పాలని లేదు, ఎవరు ఆడపిల్లల విషయంలో తప్పులు చేయకండి, రైట్? సో ఈవెన్ నేను ఆడపిల్లల్ని కూడా సపోర్ట్ చేయను. అట్ the same time కొంతమంది తప్పులు చేసే వాళ్ళు ఉన్నారు, బట్ కొంతమంది ఇలాంటి మోనాలిసా లాంటి అమాయకురాళ్ళు ఉంటారు. సో అలాంటి వాళ్ళని మాత్రం దయచేసి ఇబ్బంది పెట్టద్దు. అండ్ మోనాలిసా సిచ్యువేషన్ చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఏమైనా సలహాలు ఇవ్వాలనిపిస్తుందా? డెఫినెట్గా కామెంట్ చేయండి.